ఇక్కడ దేవస్థానం పేరుతో టెంపుల్ ల్యాండ్ కూడా ఉంది సార్. డెబ్బై ఐదు ఎకరాలు సార్ మనకి.
టెంపుల్
డెబ్బై ఐదు ఎకరాలు సార్.
ఎక్కడ?
డెబ్బై ఎనిమిది ఎకరాలు ఉంది సార్.
ఊర్లో ఉందా, బయట ఉందా?
ఇక్కడ ఇక్కడ సార్, విలేజ్ బ్యాక్ సైడ్. ఐదు ఎకరాలు ఈ టెంట్ అంతా మామూలుగా.
ఊరిలో.
అవును సార్. సహదేవుడు సహదేవుడు అంతా అగ్రిమెంట్ కూడా అయిపోయింది అయిపోయింది ఇంకా చర్చ్ అప్పటి నుంచి ఆ రాజగోపురం నుంచి ఇక్కడ ఎంట్రీ. ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ దేవస్థానం సంబంధించి సార్. అక్కడ కరెంట్ పోలేక ఇక్కడ మనం ఉచిత ప్రసాదం భక్తులకి తీసుకొని అట్లే బయటకు వెళ్ళిపోయి అంతా షామియానా వేస్తాం సార్. ఇదంతా నీడ ఉంటుంది సార్, షామియానా వేస్తాం.
మీకు ఈ వెహికల్స్ ఎక్కడ?
ఇది టూ వీలర్ సార్. ఇది ఈ అక్కడ ఫెన్సింగ్ వేసి
ఏది, ఈ ఫెన్సింగ్ వేసుకున్నారు?
చిన్న చిన్న గుళ్ళలా కనపడుతుంది సార్,
చిన్న చిన్న
ఉమ్, ఉమ్,
అక్కడ చేసుకుంటారు.
బండలు వేస్తాము.
ఉమ్,
అక్కడ వాళ్ళే వచ్చే విధంగా వాళ్ళు స్ప్రెడ్ అయిపోతుంది సార్.
ఆ స్టోన్స్ లాగా నాటినారు సార్.
ఎక్కడంటే అక్కడ వెళ్ళిపోతుంది సార్. అంతా స్ప్రెడ్ అవుతుంది. రథం తెచ్చి అక్కడ ఉంచుతాం సార్. అక్కడ ఉంది సార్ రథము. అక్కడ గుడి దగ్గర ఇట్లే వచ్చి మళ్ళీ అదే స్థానంలో నిలబడతాం అంతే సార్. ఒక పార్కింగ్ కోసం సార్. నమస్తే సార్.
మొత్తం ఓపెన్ ప్లేస్ సార్. ఇదంతా పార్కింగ్ కోసమే సార్. మొత్తం అక్కడ కూడా అంత ఎంకరేజ్ చేస్తే మన తహసీల్దార్ మేడం వచ్చి మొత్తం పార్కింగ్ చేసేయండి అని తహసీల్దార్ మేడము వీళ్ళంతా వాళ్ళు ఎమ్మెల్యే గారు మాకు అరిచారు, మీరు ఎందుకు అట్లా జరుగుతుంది అంటే మా దృష్టికి తేలేదు. వాళ్ళ మేడం వచ్చి మొత్తం మీరు పార్కింగ్ వాడుకోండి అని చెప్పేసి
ప్రతి డ్రింకింగ్ వాటర్ కానీ లేకపోతే వాడుకున్న నీళ్ళు కానీ ఎట్లా?
సార్ అక్కడ నాలుగు బోర్లు ఉన్నాయి సార్. ఈ పార్కింగ్ ప్లేస్లో విఐపి ఫోర్ రూమ్స్ అది టీటీడీ ఫండ్స్తో కట్టారు సార్.
టాయిలెట్స్ అవి?
టాయిలెట్స్ అవి ఇస్తున్నాం సార్. ఎటువంటి ఏం ప్రాబ్లం ఉండదు సార్. జనాలు ప్లే కూడా ఎంతవరకు కూర్చుంటారు సార్. దర్శనం చేసుకొని వాళ్ళ పూజల కాడికి ఎక్కువ వెళ్ళిపోతారు. రెడీ చేయమని. రెడీ చేయండి.
తృతీయ ప్రాప్తే శ్వేత ఋషి దీపే నేరెట్ల గోత్రనామధేయస్య శ్రీ స్వరాలింగనామధేయస్య సకుటుంబానాం కమండల గోత్రనామధే ప్రత్యుష్య నామధేయస్య మేధాంశు నామధేయస్య సకుటుంబ నామధేయస్య కృష్ణ సాయి నామధేయస్య మౌనిక నామధేయస్య. ఓం శివాయ ఓం పినాకినే నమః. ఓం శశేఖర భూతదేతాయనే ప్రవిష్ణే ప్రవస్పతే నమః. ఓం నస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ దిగంబరాయ త్రిపురాంతకాయ కాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ. ఓం శూలపాణికే నమః. ఓం ఖట్వాంగినే నమః. ఓం విష్ణువల్లభాయ నమః. ఓం శివిష్టాయ నమః. ఓం అంబికనాథాయ నమః. ఓం శితికంఠాయ నమః. ఓం ఆ చెట్టు అది మారడే కాడ పెట్టారు సార్ దాని మీద. ఓం శితికంఠాయ నమః. ఓం శివప్రియాయ నమః. పోయింది సార్. ఓం నస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ దిగంబరాయ త్రిపురాంతకాయ కాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. షోడోపచార భక్తోపచార పూజ. ఓం అది అది చెంబులో అది. ఓం బృహస్పతే నమః వయమ తస్మని దేవతాభ్యో నమః. త్యాయ దిగంబరాయ ప్రవిష్ణే బృహస్పతే నమః. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. నమః. త్యాయ దిగంబరాయ ప్రవిష్ణే బృహస్పతే. ఓం వామదేవాయ నమః. ఓం లలాటాక్షాయ నమః. ఓం కాళకాలాయ నమః. ఓం కృపణికే నమః. ఓం భీమాయ నమః. ఓం పరశుహస్తాయ నమః. ఓం మృగప్రాణికే నమః. ఓం జటాధరాయ నమః. ఓం కైలాసవాసినే నమః. ఓం కవచనే నమః. ఓం కఠోరాయ నమః. ఓం త్రిపురాంతకాయ నమః. ఓం భుజంగాయ నమః. ఓం వృషభారుడాయ నమః. ఓం భస్మధూళిశుక్రాయ నమః. ఓం సామప్రియాయ నమః. ఓం సర్వమయాయ నమః. ఓం త్రిమూర్తే నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం సర్వాజ్ఞాయ నమః. ఓం పరమాత్మనే నమః. షోడోపచార భుక్తోపచార పూజాభ్యో నమః. ఓం నమస్తే. కొద్దిగా దాంట్లో పట్టాలి సార్.
భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణా గోదావర్యో మధ్యప్రదేశే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన క్రోధీనామ సంవత్సర ఉత్తరాయణ మాఘమాసే శ్రీమాన్ గోత్రోద్భవస్య నారాయణే నమోస్తుతే.
ఇప్పుడు ఇప్పుడు కొందరు ఉన్నప్పుడు మేడం వచ్చారు.
సమానం భవతి
పక్కన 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 పక్కన.
ఆయుష్మాన్ భవ.
శతమానం భవతి శతాయుష్యాయుష్యేవ ఆయుష్మాన్ భవ. శతమానం భవతి శతాయుష్యాయుష్యేంద్రియ ఆయుష్మాన్ భవ, దీర్ఘాయుర్భవ, ఆయుష్మాన్ భవ.
Side side side. ఆమె ఇన్ఛార్జ్ అంట. యా.
జాయిన్ కాదు భయ్యా.
తేపా.
అది చాలా డేంజర్ సార్. ఇక్కడ నుంచే రథం ఆ బ్లాక్ అయిపోతుంది. ఏర్పాటు చేసి ఏర్పాటు చేసి పెట్టాం సార్. అందులో ఒకటి ఎమర్జెన్సీ కోసం అంబులెన్స్ కూడా చర్యలు తీసుకున్నాం సార్. భక్తులకి రద్దీ దృష్ట్యా దేవస్థానం పరిసర ప్రాంతం యందు భక్తులకు సౌకర్యం కొరకు సూచిక బోర్డు కూడా
ప్రస్తుతం ఈ శివరాత్రి బ్రహ్మోత్సవాలకు దేవస్థానం చేస్తారు.
సార్ అందరికీ నమస్కారం సార్. సార్ చెప్తాను సార్. భక్తులకి సులువుగా దర్శనం జరిగే విధముగా తగిన సార్. దర్శనం కంటిన్యూ ఆఫ్ ఆఫ్ లేకుండా కంటిన్యూగా దర్శనం, భక్తులకి త్రాగునీటి సమస్య లేకుండా తొమ్మిది మోటార్ల ద్వారా పదహైదు ట్యాంకర్లు జరిగింది సార్. దేవస్థానం ఆవరణం క్యూ లైన్స్ నందు చలువ పందిర్లు ఏర్పాటు చేయడం జరిగింది సార్. సిబ్బంది వంద మంది సిబ్బంది దేవస్థానం తరఫున మేము చేతులకు ఉచిత అన్నదానం అన్నప్రసాదం కూడా ఏర్పాటు చేయడం జరిగింది సార్. ఇరవై మంది మహిళలను అక్కడే ఉంచాం సార్. మూడు ఎల్ఈడి చేయడం జరుగుతుంది సార్. చంటి పిల్లలకు పాలు ఇవ్వటకు క్యూ లైన్స్ లైటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది సార్. ఇద్దరు స్తంభాలు ఉన్నాయి సార్.
ఈరోజు పొలతల మల్లేశ్వర స్వామి దేవస్థానం సంబంధించి శివరాత్రి రోజున మన జిల్లాలోనే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి కూడా భారీ ఎత్తున భక్తులు తరలివచ్చడం జరుగుతుంది. దానికి సంబంధించి పూర్తి స్థాయిలో భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా మనం ఇక్కడ ఏర్పాట్లని పరి చూడటానికి ఈరోజు ఎస్పీ గారు నేను రావటం జరిగింది. సో జిల్లా అధికారులకి అలాగే డివిజనల్ అధికారులందరికీ కూడా వారు ఏ ఏం పనులు చేయాలి ఏంటనేది పూర్తిగా ప్లాన్ ప్రకారం వాళ్ళకి డిస్కస్ చేయడం జరిగింది. అలాగే చాలా వరకు పనులు కూడా మొదలవటం జరిగింది. సో పొలతలకు వచ్చే రోడ్ ఏదైతే ఉందో అది కంప్లీట్గా రీలే చేస్తున్నారు. అది ఇంకా నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో అది కూడా పూర్తవుతుంది. అదేవిధంగా ఆ రోజు శివరాత్రి రోజు ముందు రోజు శివరాత్రి అయిన రోజు కూడా మొత్తం సిబ్బంది అంతా కూడా ఇక్కడ ఉండటం, అలాగే భక్తులు ఆఖరి భక్తుడు ఇక్కడ ఈ ప్రాంతం నుంచి వదిలి వెళ్ళేంత వరకు కూడా అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ అన్ని రకాల ఏర్పాట్లు చేయటం జరుగుతుంది.
సార్, లక్షల్లో భక్తులు వస్తారు కదా సార్. లక్షల్లో వచ్చే భక్తులు రకంగా అకామిడేషన్ కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఏమైనా ప్రదేశాలు ఏమన్నా
అంటే ఇక్కడ మనకి నైట్ స్టే అనేది ఉండదు. వస్తారు, ఇక్కడ కొంత టైం స్పెండ్ చేస్తారు, మళ్ళీ వెళ్ళిపోతుంటారు. అయితే వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి సమయంలో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచినీరు కానీ, లేకపోతే శానిటేషన్ కానీ, లేకపోతే కోనేరు దగ్గర వాళ్ళు స్నానాలు చేయటంలో సమయంలో కానీ, లేకపోతే బట్టలు మార్చుకునేటానికి కానీ ఎక్కడెక్కడ వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లన్నీ జరగటం జరుగుతుంది. ఇక్కడ ఎవరు నైట్ స్టే చేయరు. సో వస్తారు, దర్శనం చేసుకుంటారు, మళ్ళీ కొంత ఒక ఐదారు గంటలు ఇక్కడ స్పెండ్ చేసి వెళ్ళిపోతారు. కాబట్టి సో దానికి తగ్గట్టుగా మనం ఏర్పాట్లు చేస్తున్నాము.
అనేది తెలియదు
అది ఏదైనా స్పెసిఫిక్ కంప్లైంట్ ఉంటే ఇవ్వండి, వీళ్ళు గెట్ it enquired. అది అయితే ఏదైనా కూడా ఏదైనా కూడా ఇక్కడ వ్యాపారం చేయడానికి వచ్చిన వాళ్ళు కానీ, లేకపోతే భక్తులు కానీ ఎవరైనా కూడా ఇక్కడ ఆర్డీఓ ఆధ్వర్యంలో ఒక స్పెషల్ టీం ఇక్కడ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉంటారు.
ఇక్కడ ఏ షాప్లో అయినా అదే
ఏ సమస్య వచ్చినా కూడా వారి దృష్టిలోకి తీసుకురావచ్చు. అలాగే ఇటువంటి ఎలిగేషన్స్ ఏదైనా ఉన్నట్టయితే we will enquiry it and then will take action. Thank you.
నమస్కారం అండి. పొలతల శివరాత్రి సందర్భంగా పోలీస్ సైడ్ నుంచి కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. వివిధ రాష్ట్రాల నుంచి వచ్చేటటువంటి భక్తులకు ఎలాంటి అంతరాయం కలగకుండా, ట్రాఫిక్ సమస్య లేకుండా, ఘాట్ రోడ్లో వచ్చే ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ప్రాపర్ ప్రికాషన్స్ తీసుకోవడం జరుగుతుంది. అన్ని రకాల అన్ని డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేషన్తో, కలెక్టర్ గారి సమన్వయంతో అన్ని డిస్కషన్స్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా పైన ఉన్న ఈ రెండు మూడు రోజులు కూడా స్పెషల్ క్రైమ్ టీమ్స్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. మఫ్టీ టీమ్స్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. యాంటీ సోషల్ ఎలిమెంట్స్ మీద ప్రత్యేకమైన నిఘా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దొంగలు కానీ, ఆ తర్వాత ఇంకా ఎవరైనా అల్లరి ముక్కలు కానీ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ మీద స్పెషల్ టీమ్స్ని ఫామ్ చేయడం జరుగుతుంది. దాదాపుగా యాభై నుంచి డెబ్బై సీసీ కెమెరాల్ని, ఇంక్లూడింగ్ పీటీజెడ్ కెమెరాస్ని నిఘా తీవ్రతరం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఆర్టీ ఆర్టీఏ డిపార్ట్మెంట్తోనూ ఫైర్ డిపార్ట్మెంట్తోనూ కోఆర్డినేషన్ చేసుకోవడం జరుగుతుంది. కలెక్టర్ గారి యొక్క సహకారంతో పోలీస్ డిపార్ట్మెంట్, అదేవిధంగా ఈవో గారి యొక్క సహకారంతో ఈ యొక్క బందోబస్తుని, ప్రోగ్రామ్స్ని ఎఫెక్టివ్గా చేస్తామనేసి తెలియజేస్తాము.
ఇక్కడ మానసిక
తప్పకుండా సీసీఎస్ టీమ్స్ని, క్రైమ్ టీమ్స్ని పెట్టడం జరుగుతుంది. వాళ్ళ మీద నిఘా పెట్టడం జరుగుతుంది. అలాంటి వాళ్ళ మీద వీడియోగ్రఫీ, ఫోటోగ్రఫీ తీసుకొని వాళ్ళ యొక్క యాంటిసిడెంట్స్ని వెరిఫై చేయడం జరుగుతుంది. ఫింగర్ ప్రింట్ యూనిట్ని కూడా తీసుకొని రావడం జరుగుతుంది. ఎవరైనా దొంగలు కానీ బాబాల వేషంలో వచ్చినా వాళ్ళ క్రైమ్ రికార్డ్ అంతా కూడా ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు ఎక్కువగా అక్కదేవతల టెంపుల్స్ దగ్గర, తర్వాత కోనేర్ల వద్ద, ఆ బండన్న గుహల దగ్గర జరుగుతూ ఉంటాయి. ఆ ఏరియాల్లో ప్రత్యేకమైన నిఘా ఏర్పాటు చేస్తాం.
ట్రాఫిక్ అంటే బస్సులు ఎక్కడ, పార్కింగ్ ప్లేసెస్ ఎక్కడెక్కడ పెట్టారు?
పార్కింగ్ ప్లేసెస్ టెంపుల్ చుట్టుపక్కల ఉన్నటువంటి ఖాళీ ప్లేసెస్లో ఫారెస్ట్ వాళ్ళ సహకారంతో కూడా ప్రాపర్ పార్కింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. పార్కింగ్లో కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ సహకారంతో కలెక్టర్ గారి ఆదేశాల మేరకు effective lighting system, uninterrupted lighting సిస్టమ్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఏవైనా వెహికల్స్ కానీ మధ్యలో ఎక్కడైనా ఆగిపోయినట్లయితే క్రేన్ సహాయంతోనూ, టోయింగ్ వెహికల్ సహాయం సహాయంతోనూ వాటిని క్లియర్ చేసే విధంగా ప్రణాళికలు ప్లాన్ చేస్తున్నాం. Thank you.